Delta news మిత్రులకు స్వాగతం. మున్నంగి కార్యదర్శి జి మృత్యుంజయరావు 2 రోజుల క్రితం జరిగిన రోడ్డు ప్రమాదంలో తీవ్రంగా గాయపడ్డాడు. ఈ రోడ్డు ప్రమాద విషయం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. మున్నంగి కార్యదర్శిగా పనిచేస్తున్న మృత్యుంజయరావు విధులు ముగించుకుని స్వగృహానికి వెళ్లే క్రమంలో అత్తోట యాదవపాలెం వద్ద జరిగిన రోడ్డు ప్రమాదంలో తీవ్రంగా గాయపడినట్లు స్థానికులు తెలిపారు. బైకు స్కిడ్ కావడంతోనే ఈ ప్రమాదం జరిగినట్లు తెలుస్తోంది. తీవ్రంగా గాయపడిన కార్యదర్శిని మంగళగిరి ఎన్ఆర్ఐలో ఉంచి చికిత్స అందిస్తున్నట్లు సహోద్యోగులు తెలిపారు. అయితే గ్రేడ్ 2 కార్యదర్శిగా పనిచేస్తున్న మృత్యుంజయరావు పదోన్నతి పొంది గ్రేడ్ 1 కార్యదర్శి అయినట్లు తెలిసింది. ఫ్రెండ్స్, లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం ఇప్పటి వరకు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి.